పెళ్లి వేడుకలో ప్లాస్టిక్ ప్లేట్లకు బదులు అరిటాకులో భోజనం వడ్డించి డోర్నకల్ మండలం వెన్నారం పంచాయతీ సెక్రటరీ సంపత్ ఆదర్శంగా నిలిచారు. మట్టి గ్లాసులలో మంచినీళ్లు, విస్తరాకులతో తయారు చేసిన బౌల్స్లో స్వీట్లు, మండపంలో స్టీల్ కుర్చీలు, మండపం డెకరేషన్లో మొత్తం పచ్చి పూలతో ఈ ప్రకృతి ప్రేమికుడు తన పెళ్లి తంతు నిర్వహించారు. సంపత్ ఏ ఊరిలో పనిచేస్తే ఆ ఊరిని ప్లాస్టిక్ రహితంగా చేస్తుంటారు. ఇదే విధంగా తన పెళ్లిలోనూ అమలు చేసి అందరి ప్రశంసలు అందుకున్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలనే సందేశాన్ని వివాహ ఆహ్వాన పత్రికలో ఇచ్చారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలంలో వెన్నారం పంచాయతీ సెక్రటరీగా సంపత్ విధులు నిర్వహిస్తున్నారు. ఖమ్మం రూరల్ మండపంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఆయన వివాహం జరిగింది. పెళ్లి మండపంలో ఫ్లెక్సీలకు బదులు క్లాత్ బ్యానర్ కట్టించారాయన. ఇలా ప్రతి విషయంలోనూ ప్లాస్టిక్ వస్తువులకు సంపత్ స్వస్తి పలికారు. బంధువులు, స్నేహితులు సంపత్ను, కుటుంబ సభ్యులను అభినందించారు. కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఇంటి పెరట్లో 2 మొక్కలు నాటినట్లు సంపత్ చెప్పారు.
కూడా పెడితే బాగుండు, నా మ్యారేజ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం అవేర్నెస్ కలుగుతుందనే ఉద్దేశంతో దీని మీద ఎంత ఖర్చు అయినా నేను భరిస్తూ ఈరోజు పెట్టారండి. ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ని నిషేధించాలి. దీనివల్ల ఏంటంటే భవిష్యత్తు తరాలు కూడా నాశనం అయ్యేటట్టున్నాయి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మా మండల ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్లు కూడా మాకు ప్రత్యేకంగా మా మీద దృష్టి పెట్టి ఫస్ట్ నుంచి కూడా మాకు ప్లాస్టిక్ మొత్తం నిషేధించాలని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా నా పెళ్ళిళ్ళు కూడా ఎక్కడ కూడా ప్లాస్టిక్ అనేది లేదండి. అదేవిధంగా ప్రతి ప్లాస్టిక్ గ్లాస్ ప్లేస్లో మట్టి గ్లాసులు తయారు చేయించాను. అదేవిధంగా తినే ప్లేట్ల స్థానంలో కూడా అరిటాకులు పెట్టించారండి. తర్వాత ప్లాస్టిక్ చైర్ల విషయంలో కూడా జాగ్రత్త పడుతూ నేను స్టీలు VIP కుర్చీలు కూడా వేశానండి.
ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా తీర్చిదిద్దే కార్యక్రమంలో అనేక రకాల వినూత్నమైన కార్యక్రమాలు తీసుకోవటం జరిగింది. మరి అందులో భాగంగా ఒక గ్రామంలో అయితే మరి ప్లాస్టిక్ను అరికట్టడానికి కోసం చేసే కార్యక్రమంలో భాగంగా ఒక గ్రామంలో స్టీల్ బ్యాంకును ఏర్పాటు చేసి ఆ గ్రామంలో చిన్న చిన్న ఫంక్షన్లకు ఆ స్టీల్ బ్యాంక్ ద్వారా, స్టీల్ బ్యాంకులో ప్రధానంగా ప్లేట్స్, గ్లాసులు ఇవన్నీ కూడా ఏమాత్రం కూడా ప్లాస్టిక్ను వినియోగించకుండా చిన్న చిన్న ఫంక్షన్లతో ప్రారంభించి ఆ గ్రామంలో ఒక స్టీల్ బ్యాంకును కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలా ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా తీర్చిదిద్దే కార్యక్రమంలో సంపత్ పంచాయతీ కార్యదర్శి గారు అనేక వినూత్నమైన కార్యక్రమాలు చేసి రాష్ట్ర స్థాయి అవార్డు పొందటం, అలాగే ఈరోజు వారి పెళ్లి సందర్భంలో స్వయంగా వారు ఈరోజు పెళ్లి కార్యక్రమంలో ఏమాత్రం కూడా ప్లాస్టిక్ని వినియోగించకుండా మొత్తం ప్లాస్టిక్ రహిత విందును ఏర్పాటు చేసి అందరికీ మార్గదర్శకంగా నిలవటం అనేది శుభ పరిణామము.